బంగ్లాదేశ్తో 2 టెస్టుల సిరీస్ను టీమిండియా 2-0తో క్లీన్ స్వీప్ చేసేసింది కదా. అయితే కాన్పూర్ వేదికగా జరిగిన రెండో టెస్టులో అసాధారణ ప్రదర్శన కనబరిచిన భారత్ 7 వికెట్ల తేడాతో గెలుపొందింది. ఫలితం అసాధ్యమనుకున్న మ్యాచ్లో టీమిండియా అటాకింగ్ గేమ్తో అద్భుతంగా రాణించింది. అయితే ఈ విజయంపై భారత ఆటగాళ్లు సంతోషం వ్యక్తం చేశారు. కానీ మైదానంలో ఒక అద్భుతం చోటు చేసుకుంది. మ్యాచ్ ముగిసిన క్షణం ఒకరినొకరు హత్తుకుంటూ అటు గంభీర్ అలాగే కోహ్లీ ఇద్దరు కూడా విషెస్ చెప్పుకున్నారు. టీమిండియా నయా హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ విరాట్ కోహ్లీని హక్ చేసుకుని అత్యంత ప్రత్యేకమైన అభినందనలు తెలిపాడు. విరాట్ కోహ్లీ మ్యాచ్ పూర్తయిన వెంటనే వస్తున్న సమయంలో, అంటే తిరిగి మళ్ళీ పెవిలియన్ బాట పడుతున్న సమయంలో ఇక first of all Gautam Gambhir పరిగెట్టుకుంటూ వచ్చి ఇక విరాట్ కోహ్లీని హక్ చేసుకున్నాడు. విరాట్ కోహ్లీని హక్ చేసుకుని తనతో చాలాసేపు మాట్లాడిన తర్వాత విరాట్ కోహ్లీ రోహిత్ శర్మ దగ్గరికి వెళ్ళాడు. రోహిత్ శర్మ కూడా తనని ప్రైజ్ చేశాడు. అయితే మామూలుగా హెడ్ కోచ్లు అంటే ఖచ్చితంగా హక్ చేసుకుంటారు, ప్రశంసలు తెలుపుతారు. కానీ ఒకప్పుడు నిప్పు ఉప్పులా ఉండే గంభీర్ కోహ్లీ ఇప్పుడు ఒకే జట్టులో ఇద్దరు కూడా చక్కగా పాలు నీళ్ళలా కలిసిపోవడం అంటే నిజంగా అది చాలా గొప్ప విషయమని అభిమానులు అంటున్నారు. పైగా గౌతమ్ గంభీర్ తనని హత్తుకున్న విధానం ఒక అన్నయ్య తమ్ముడిని హత్తుకున్నంత మధురంగా ఉంది అంటున్నారు.